V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను హౌస్ వైఫ్గా. నా ఇద్దరు డాటర్స్ యుఎస్లో ఉంటారు. సో
సంతూర్ మమ్మీ మీరు.
<laughs> అంతా ఫుల్ హ్యాపీ. మా హస్బెండ్ కూడా నన్ను చాలా బాగా కేరింగ్గా బాగా చూసుకుంటారు.
సార్ ఏం చేస్తుంటారు?
సారు బిహెచ్పి అంటే బిహెచ్ఈఎల్ ఉంది కదా వైజాగ్, దాంట్లో డీజీఎంగా చేశారు. మొన్న రీసెంట్గా రిటైర్ అయ్యారు. ఆయనకి ఖాళీగా ఉండడం ఇష్టం లేదు. సో మళ్ళీ వెంటనే ఇంకా రిటైర్ అవ్వకముందే వేరే జాబ్ చూసుకున్నారు చెన్నైలో, అప్ అండ్ డౌన్ చేస్తున్నారు.
సో మొత్తానికి బిజీ బిజీగా అలా వెళ్తుంది లైఫ్.
యా, అంటే మా ఆడపడుచు ఇద్దరు ఇక్కడే ఉంటారు కాబట్టి మేము ముగ్గురం కొంచెం బాగానే, అంటే ఓన్ సిస్టర్ లాగే నన్ను చూసుకుంటారు. సో అందరు ఇంకా ఎస్ అన్ని మొత్తం అంతానే.
షాపింగ్స్, అవుటింగ్స్, పార్టింగ్స్ అన్నీ మీ ముగ్గురే.
అంటే అత్తమ్మ మాయ గారు కూడా ఇక్కడే మన వైజాగ్ లోనే ఉంటారు. వాళ్ళు ఏజ్ అయినా సరే వాళ్ళు సపరేట్, అంటే ఇప్పటికీ కూడా అంటే డిపెండ్ అవ్వాల్సిన టైంలో వెళ్ళొచ్చు అన్న దీంతో వాళ్ళు అలాగే ఉంటారు. ఒక మనిషి తోడు ఉంటారు. సో ఒకవేళ నేను వెళ్ళకుండా మా ఎదురు ఆడపడుచులు వెళ్తే మా అత్తమ్మ గారు కంపల్సరీ అడుగుతారు, ఇది ఆర్తి రాలేదేంటి అని.
<laughs>
అంటే ఇంక మా అత్తమ్మ గారు అయితే ఇంకా నేను చెప్పక్కర్లేదు, వాళ్ళ అమ్మాయిలను ఎలా చూసుకుంటారో నన్ను అంత బాగా చూసుకుంటారు మా మాయ గారు కానీ అత్తమ్మ గారు కానీ.
అలా చూసి బ్లెస్డ్ కిడ్ అయితే <laughs> కదా.
ఎస్ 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 yes yes.
So Bharani sir మీకు పెద్దన్నయ్య చిన్నన్నయ్య?
చిన్నని చిన్నని.
చిన్నన్నయ్య. బా ఎంత కూల్ గా చిన్నన్నయ్య. కానీ భరణి సార్కి మీకు మధ్య ఇంత కన్నా ఇంత స్ట్రాంగెస్ట్ బాండింగ్ ఉంది అని నేను విన్నానే కదా.
యా, ఎస్ ఎస్ ఎస్.
అసలు ఏంటి ఇద్దరి మధ్యలో బెస్ట్ మెమొరబుల్?
అంటే చిన్నప్పుడు అన్న చాలా నాటి అసలు. అంటే నేను అసలు మీకు తెలుసా, మా ఫాదర్ సైడు అమ్మాయిలు లేరు ఎవరుని జనరేషన్లో, అందరూ అబ్బాయిలేనంట. సో ఫస్ట్ మా మదర్కి మా పెద్దన్నయ్య పుట్టాడు. సెకండ్ అమ్మాయి గురించి వెయిట్ చేశారనమాట. అన్నయ్య పుట్టిన తర్వాత, వన్నన్నయ్య పుట్టిన తర్వాత మా నానమ్మ ఎవరు చూడడానికి రాలేదంట.
అయ్యయ్యో.
సెకండ్ టైం కూడా సన్ పుట్టాడని. సో మా డాడీ కూడా చాలా అప్సెట్ అయ్యారంట. కానీ మరి ఇంకా ఓకే, థర్డ్ నేను పుట్టిన తర్వాత చాలా వెరీ వెరీ హ్యాపీ వాళ్ళు.
ఫెస్టివల్ పండగ వచ్చి ఉంటది.
చాలా అక్కడ అంటే మా అత్తమ్మ గారు వాళ్ళు కూడా తెలుసు, అంటే చిన్నప్పటి నుంచి మాయ గారు డాడీ కొలీగ్స్ అనమాట.
ఫ్రెండ్స్.
సో వాళ్ళు కూడా చెప్తారనమాట, అక్కడ ఉన్న వాళ్ళందరికీ డబ్బులు పనిచేసి daddy full happy joy joy మూడ్లోకి వెళ్ళిపోయారంట. అన్న ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నాటి నాటిగానే పెరిగాడు. పెద్దనే చాలా కామ్ చిన్నప్పటి నుంచి కూడా. అంటే వెనకాల ఏం చేసినా ముందు దొరికేవాడు కాదు వాడు.
వీడు చిన్నన్నయ్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసినా ముందు దొరికిపోయేవాడు. దొరికిపోయి ఫుల్ మా అమ్మతోటి.
భరణి సారా?
మా అమ్మ ఎక్కువగా కొట్టింది అంటే మా చిన్నన్నయ్య
భరణి సార్ని. అయ్యో!
ఫుల్.
కానీ మదర్ అంటే చాలా పిచ్చి కదా భరణి సార్కి.
అదే చెప్తున్నాను, చిన్నప్పుడు మా అమ్మ ఎంత కొట్టింది అంటే వాడిని చాలా కొట్టింది, చాలా కొట్టేది అనమాట. అంటే వినేవాడు కాదు మాట. మాకేంటంటే మేము గోడ మీద పిల్లిలం కొంచెం, నేను మా పెద్దన్నయ్య దొరికే వాళ్ళం కాదు. వాడంటే వాడు ఓపెన్గా అంటే ఇట్లాగ వెనక ఒకలాగా ముందు అసలు తెలీదు. అంటే వాడికి ఏమనిపిస్తే అది చేసేస్తాడు అని చెప్పేస్తాడు. ఇంకా అలాగేమి ఉండదు, మైండ్లో వేరేగా మాట్లాడదాము అటువంటిది ఏమీ ఉండదు అనమాట. సో అలా దొరికిపోయి బాగా దెబ్బలు తినేవాడు. సో నా ఏజ్ అంటే నేను 16 అంటే నాకు 14-15 ఇయర్స్ అప్పుడు డాడీకి హార్ట్ అటాక్ వచ్చింది. సో అప్పటి నుంచి మా మదర్కి ఏంటంటే ఎలా అయినా పెళ్లి చేసి, అంటే ఆడపిల్లకి ముందు పెళ్లి అయిపోతే తనకు ఏం బాధ్యత ఉండదు, ఇప్పుడు ఎలా ఉంటది, అప్పుడు ఇంత టెక్నాలజీ లేదు కదా మనకి.
True. True.
So అందుకని నాకు 16 ఇయర్స్కి మ్యారేజ్ చేస్తారు. 19 ఇయర్స్కి నాకు ఇద్దరు కిడ్స్ పుట్టారు. వాళ్ళిద్దరే ఉండేవారు. అన్న అమ్మ డాడీ ఏమో నాకు 20 ఇయర్స్ వచ్చినప్పుడు 21లోన చనిపోయారు అనమాట హార్ట్ అటాక్ తోటి. అప్పటి నుంచి అమ్మ భరణితోటే ఉంది, వాళ్ళిద్దరే ఉండేవారు. మేము మధ్యలో మధ్యలో వెళ్ళేవాళ్ళం. పెద్దన్నయ్య ఏమో జాబ్కి వేరే చోట ఉండేవాడు. సో చిన్నన్నయ్య దగ్గరే ఉండేవాడు. అంటే వాడు ఎంత దెబ్బలు తిన్నాడో ఆ ఫుల్ రెస్పాన్సిబిలిటీ వచ్చేసింది వాడికి. ఇంకా తర్వాత అంతా ఇంకా చూడాలి అమ్మని, ఇంకా ఇది నా అని. వాడు ఎలా అంటే ఇంకెలా మారిపోయాడంటే, అంటే బయట వాళ్ళు ఎవరైనా వస్తే అమ్మని సరిగ్గా చూసుకోరేమో అని చెప్పి మా మేనమామ అమ్మాయినే చేసుకున్నాడు.
ఓ ఓకే. సారు సొంత అత్త కూతుర్ని పెళ్లి చేసుకున్నారు.
సొంత మా మేనమామ వాళ్ళ, అంటే తనైతే కొంచెం కేరింగ్.
ఓకే.
అలాగే మా తను ఎంత బాగా అంటే ఎక్కడ ఇంక నేను చూడలేము. ఇంకా భరణి సార్ ఏ టైంకి 2 o'clock వస్తే 2 o'clockకి లెగిచి అప్పుడు అంటే ఫోన్ చేస్తాడు మరి షూట్ అయినప్పుడు, నేను బయలుదేరాను వస్తున్నానంటే అప్పుడు వేడివేడిగా చేసి పెడుతుంది.
ఓ
వెరీ వెరీ అంటే ఇంకా అసలు నేను చెప్పలేను. మేమందరం బ్లెస్డ్. ఆ అమ్మాయి మా ఇంటికి నిజంగా మేము చేసుకోవడం, మా మాయ కూతురు అయినా సరే గొప్ప చెప్పుకోవడం కాదు, నిజంగా చాలా మంచి అమ్మాయి. అమ్మనైతే ఇంకా పూలు అంటే, అందుకే మేము ఇప్పుడు మా ఇంటికి వస్తుందా రమ్మంటాం, అంటే అంటే అన్నయ్య దగ్గరికి పెద్దన్నయ్య దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు, షార్జా కదా, సో ఫ్రీక్వెంట్గా వెళ్ళడానికి అవ్వదు. నా దగ్గరికి రమ్మంటే ఇంకా అలా చెప్తూ చెప్తూ ఉంటే వస్తుంది. వచ్చిన ఒక 5 days నుంచే మొదలు పెడుతుంది.
అంటే రోజు అన్నితో మాట్లాడుతుంది. 5 days నుంచి బాబు ఎప్పుడు వస్తావు తీసుకెళ్ళడానికి అనుకుని, మా ఇంట్లో అసలు కదలక్కర్లేదు, టీవీ అన్ని పనమ్మాయి అలా కూర్చున్న చోటికి తీసుకెళ్ళి పెడుతుంది. అయినా సరే తనకి మా చిన్నన్నయ్య దగ్గర ఉంటేనే చాలా కంఫర్ట్ గా ఫీల్ అవుతుంది. అంత ఆ జోన్ లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు కూడా మేబీ చాలా మంది ఇప్పుడు అనుకున్నారు ఆ లాకెట్ అది పట్టుకెళ్ళారు, ఎందుకు అలా పట్టుకెళ్ళారు, సూట్ కేసులో పట్టుకెళ్ళచ్చు కదా, ఇది పట్టుకెళ్ళచ్చు కదా అని చాలా మంది అన్నారు. అన్నయ్య ఎప్పుడు కూడా అమ్మని ఏదైనా షూట్స్ ఉన్నప్పుడే వదిలి వెళ్తాడు, లేకపోతే అస్సలు వదలడు. వెళ్ళినా కూడా రోజుకు ఒక 10 సార్లైనా ఫోన్ చేస్తాడు, అమ్మ ఏం తిన్నది అంటే మా వదిన శిరీషకి
అవునంట. నాకు అదే తెలిసింది ఏంటంటే ఎవ్వరికి పిల్లలకి గాని వైఫ్ కి గాని కాల్ కూడా చేయరంట, కానీ మధ్యాహ్నం గాని నైట్ గాని అమ్మ నువ్వు తిన్నావా అని ఫోన్ చేస్తారంట.
అమ్మకి మాత్రం ఫోన్ చేస్తాడు. అమ్మగాని ఎత్తకపోతే ఇంకంతే. మా శిరీష తన పేరు, మా అన్నయ్య వైఫ్ పేరు. తనకి ఫోన్ చేసి అమ్మ ఏం చేస్తుంది, ఫోన్ తీయలేదేంటి ఒకసారి అంటే నిద్రపోయినా కూడా ఒకసారి 2 o'clock shoot నుంచి వచ్చినా కూడా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు ముందు.
హ్మ్.
వెళ్ళిపోయి అమ్మ పడుకుంటే ఒకసారి వెళ్ళి హగ్ చేసేసుకొని ముద్దు పెట్టుకుని అప్పుడు వెళ్ళి పడుకుంటాడు.
వావ్!
అంత కేరింగ్, చాలా కేరింగ్. ఫుడ్ విషయంలో కూడా చాలా తనకి అలా చెప్తూ ఉంటాడు, ఇది తినొద్దమ్మా అంటే కొంచెం ఏజ్డ్ అయింది కదా, నువ్వే ఉండాలి మాకు ఎంత వీలైతే అంతకాలం అన్నట్టు. అంటే నేను చాలా తక్కువ మందిని చూస్తాను ఎలా అంటే ఇప్పుడు చాలా మంది జనరేషన్ చూస్తున్నాం కదా మనం. నన్ను కూడా అంటే మా డాడీ చనిపోయిన తర్వాత నాకు డాడీ చనిపోయారన్న ఇది ఎప్పుడు కనపడలే. నా ఇద్దరు బ్రదర్స్ నాకు బోల్స్ లాగా నించున్నారు ఇద్దరు, చాలా సపోర్ట్ నాకు. అసలు కోవిడ్ టైంలో నాకు సర్జరీ చేయవలసి వచ్చింది, ఫస్ట్ సెకండ్ టైం కాదు, ఫస్ట్ అక్టోబర్లోనే కోవిడ్ కదా, అప్పుడు ఎవరు రావడానికి అవ్వదు, ఏం చేయదు. నేను కూడా వద్దు అని చెప్పా, పర్లేదన్నా వద్దులే ఆడు ఇంకా అసలు అలా ఎలా చేంజ్ చేసుకుంటావు, ఎవరు లేకుండా నువ్వు హాస్పిటల్లో ఎలా సర్జరీ చేంజ్ చేసుకుంటావు, ఏం లేదు ఏమైనా పర్వాలేదని. తనకి షూట్స్ ఉన్నాయని అమ్మని తన వైఫ్ని కార్లో ఎక్కించి మళ్ళీ వాళ్ళకి ట్రైన్లో అది అయితే మళ్ళీ ఏమైనా అవుతుంది, కార్ బుక్ చేసి పంపించి నా దగ్గర ఉంచాడు. ఉంచి నేను అన్ని అంటే కొన్ని మర్చిపోలేము. రోజు నాతో మాట్లాడతాడు, కంపల్సరీ మాట్లాడతాడు. నా టోన్లో చిన్న డిఫరెన్స్ ఏమైనా కనిపించినా వెంటనే ఏమైందిరా అంటాడు, తెలిసిపోద్ది, నా టోన్ తెలిసిపోద్ది వాడికి. ఏం లేదు బాగానే ఉన్నాను అంటే కాదు కాదు చెప్పు అంత అంటే ఏమైనా చెప్పే వరకు వదలడు అనమాట. అంత Affection.
bonding.
Yes. తను మెంటాలిటీ కూడా అంతే. చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్ తోటి, ఇప్పుడు మేమందరము డాడీకి అలా ట్రాన్స్ఫర్లు అయ్యేవి కదా, సో చోడవరంలో ఎక్కువ కాలం వాడి ఫ్రెండ్స్ అందరూ మా ఇంటి దగ్గర ఫుడ్ తినేవారు. అసలు డాడీ కూడా ఇంకా చాలా ఎంత కొట్టేవారో మళ్ళీ అంత మా ఇద్దరు అంటే అన్నని నన్ను కాదు, వాడిని పట్టుకుని హగ్ చేసుకుని కాలు మీద కాలు వేయించుకుని పడుకునేవారు డాడీ.
ఓ.